ఫ్రెండ్స్, మీరు నొచ్చుకోకండి. పెళ్ళి కాగానే అంతా అయిపోయింది అని అనుకోవద్దు. ఇంట్లో కుటుంబం ఎలా నడవాలి, ఎలా నడిపించాలి అనే విజ్ఞత కూడా మగాడు అనేటువంటి ఉండాలి. వీడు చౌట దద్దమ్మ అయి ఏం చేత కాకుండా కాళ్ళు చాపుకొని పంటే ఇంట్లో పెళ్ళం అన్ని చేసి పెట్టాలా? మళ్ళీ దానికి వాళ్ళ అత్తమామలు నువ్వేం చేస్తున్నావు, వాడు చేయకుంటే నువ్వు చేయొద్దా అన్నట్టు ఏదో తీరాలు పోతాను. కానీ కొడుకుతోని పని చేపిద్దాం, ఇంటి అవసరాలు మరి వాడు తీర్చాలి కదా, ఆడకూతురు ఏం చేస్తుంది అనే కామన్ సెన్స్ బుద్ధి జ్ఞానం లేనోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటి మొగుళ్ళు కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మీరు కొద్దిగా మీ పిల్లలకు సహాయ సహకారంగా ఉండండి. పని చేస్తుంటే మీరు తోడుగా ఉండండి. మీరు చేసే పనులు కొన్ని ఉంటాయి, బజారుకు పోయి చేయాల్సిన పనులు మగాడే చేయాలి. దాన్ని కూడా ఆడపిల్లనే పో అన్ని చూసుకో నువ్వు అంటే నువ్వెందుకు గాడిదలు కాయటానికా, దున్నపోతులాగా ఇంట్లో కూకొని మేయటానికా? కొద్దిగా ఆలోచించండి. ఇంత పరుషంగా ఎందుకు మాట్లాడుతున్నంటే ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి కాబట్టి. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి వెంటనే.